హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే సూర్యప్రతాప్ని మీడియా వాళ్ళందరూ ప్రశ్నిస్తూ ఉంటారు కదా, మీ అల్లుడు రాజు అయినందుకు ఆర్ఆర్ కంపెనీ కూడా కూల్ చేయలేకపోతున్నారు అని అంటూ అడగటంతో సూర్యప్రతాప్ లేదు, ఇక్కడ రిలేషన్స్కి నేను ముఖ్యంగా ప్రాధాన్యత ఇవ్వను, అందరూ నా దృష్టిలో సమానమే అంటే మరి ఆర్ఆర్ కంపెనీ కూడా అక్రమ కట్టడాల్లో ఉందని తేలింది కదా, మరి ఇప్పుడు దాన్ని కూల్చివేయరా అంటే అప్పుడే పక్కన ఉన్న ఆఫీసర్తో సూర్యప్రతాప్ ఇలా అంటాడు, ఆఫీసర్ గారు అంటే చెప్పండి సార్ అని అంటే ఆర్ఆర్ కంపెనీ కూడా అక్రమ కట్టడాల్లో ఉందా అని అంటే అప్పుడు అతను ఆలోచిస్తూ అంతకుముందు జరిగింది ఇక్కడ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. శ్వేత వాళ్ళ అన్నయ్య ఇద్దరు కలిసి అతనితో మాట్లాడతారు. అప్పుడు శ్వేత ఇలా వాళ్ళ అన్నయ్య ఇద్దరు ఇలా చెప్తారు, చూడు ఇప్పుడు నువ్వు చిన్న ఉద్యోగం చేస్తున్నావు, మా నాన్న సీఎం అయితే నీకు మంచి పొజిషన్ ఉంటుంది, మా నాన్న పక్కనే నువ్వు ఉంటావు, అలాగే ఇప్పుడు చిన్న ఇంట్లో ఉంటున్నావు, నువ్వు డూప్లెక్స్ ఇంట్లో ఉంటావు అని అంటూ ఇలా ఆశలు కల్పిస్తారు అతనికి. అవన్నీ చెప్పి ఇంకా నువ్వు చేయకపోతే కూడా నీకు హాని జరుగుతుంది అని అంటూ బెదిరించేస్తారు. ఇక అని గుర్తు తెచ్చుకొని అవును సార్, ఆర్ఆర్ కంపెనీ కూడా అక్రమ కట్టడాల్లో ఉంది అని అంటూ చెప్పగానే మరి ఎందుకు నాతో చెప్పలేదు, ఇప్పటిదాకా ఎందుకు దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏమీ చెప్పలేదు అని సూర్యప్రతాప్ అంటే అది అది మీ అని అంటూ చెప్పబోతూ ఉంటే అదే మీ అల్లుడు గారిది కదా అని చెప్పబోతూ ఉంటే ఇక్కడ ఎవరు ఎవరికి చుట్టం కాదు, ఆ చట్టం ముందు అందరూ సమానమే అని అంటూ సూర్యప్రతాప్ అంటాడు. అయితే అది కూడా అక్రమ కట్టడాల్లో ఉన్నట్టయితే దాన్ని కూడా కూల్చివేయండి అని అంటూ సూర్యప్రతాప్ చెప్తాడు. ఆ మాట వినేసరికి సరే అని చెప్పి మీడియా వాళ్ళందరూ కూడా ఓకే అంటారు. ఆ తర్వాత పక్కనే ఉన్న శ్వేత వాళ్ళ అన్నయ్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు ఆ మాట వినేసి. ఇక వెంటనే సూర్యప్రతాప్ ఆ మాట చెప్పి వెళ్ళిపోగానే ఇంకా సూర్యప్రతాప్ని గ్రేట్ అని అనుకుంటారు. ఆ తర్వాత రూప ఇలా రాజు వాళ్ళంతా హాస్పిటల్లో ఉంటారు కదా, విరూపాక్షి ఇలా అంటుంది, అమ్మ రూప నువ్వు ఎక్కువసేపు ఇక్కడే ఉంటే మీ అత్తయ్య మళ్ళీ లేనిపోనివన్నీ నూరిపోస్తుందమ్మా, వెళ్ళమ్మా వెళ్ళు అని అంటూ చెప్పగానే సరే అని చెప్పేసి ఇంకా అక్కడ నుంచి ఇంకా రూప వెళ్దామని అనుకుంటూ సరే రాజు నేను వెళ్తాను అని అంటే సరే అమ్మాయి గారు అని మాట్లాడుకుంటూ ఉండగానే వెంటనే ఫోన్ వస్తుంది. ఇక సూర్యప్రతాప్ అక్కడ అక్రమ కట్టడాలని చెప్పి ఆర్ఆర్ కంపెనీ కూల్చేయమంటారు కదా, అక్కడికి జేసీబీలు వెళ్ళి మొత్తం కూల్చేస్తారు. ఇక అప్పుడే అక్కడ వాళ్ళ పని అతను ఉంటాడు కదా, అతను ఫోన్ చేస్తాడు. ఫోన్ చేస్తే ఏమైంది అని అంటూ అడిగితే ఇక్కడ మన ఆర్ఆర్ కంపెనీని కూల్చేస్తున్నారు అని అంటూ చెప్పగానే ఒక్కసారిగా రాజు అలా ఎలా కూల్చేస్తారు అని అంటే ఏమో తెలియదు, అక్రమ కట్టడాలని మీకు నోటీసులు పంపించామని అన్ని అబద్ధాలు చెప్తున్నారు, ఇక్కడ మొత్తం కూల్చేస్తున్నారు, మీరు వెంటనే ఇక్కడికి రండి అని అంటే సరే అని ఫోన్ పెట్టేగానే ఇక అప్పుడే రాజు కంగారు పడుతూ ఉంటే ఏంటి రాజు ఏం జరిగింది అంటే ఇంకా అక్రమ కట్టడాల వల్ల వచ్చిన ప్రమాదాల వల్ల అక్రమ కట్టడాలకి సంబంధించిన బిల్డింగ్స్ అన్నీ కూల్చేస్తున్నారు కదా అమ్మాయి గారు అని అంటే అవును కదా రాజు, నేను ఈ విషయం గురించి నీకు చెప్పాను కదా, నాన్న మంచి పని చేస్తున్నారని అని అంటే అవును అమ్మాయి గారు, కానీ అందులో మన ఆర్ఆర్ కంపెనీ కూడా ఉందని అక్కడ కూల్చేస్తున్నారంట అని అంటే ఏంటి రాజు మనం మనది అలాంటిది కాదు కదా, పర్మిషన్తో మంచిగా ఉన్నదే కదా అని రూప అంటుంది. అప్పుడు విరూపాక్షి కూడా అవును అది అక్రమ కట్టడం కాదు, మంచి అన్ని పర్మిషన్స్తో తీసుకున్న బిల్డింగ్ అది, అలా ఎలా కూల్చేస్తారు, అది కరెక్ట్ కాదు అని అంటూ విరూపాక్షి అంటుంది. అప్పుడే రాజు ఇలా అంటాడు, అవును మరి ఇది అక్రమ కట్టడం కానే కాదు, కానీ మరి ఎందుకు ఇలా చేస్తున్నారో పెద్దయ్య నాకు అర్థం కావట్లేదంటే అప్పుడు విరూపాక్షి ఇలా అంటుంది, నాకు అర్థమైంది రాజు, ఇది అంతా కావాలనే చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారో కూడా నాకు తెలిసింది అని అంటూ ఈయనే నా మీద కోపంతో ఇంకా ఏం చేయాలో అర్థం కాక మీ మీద ఇలా చూపిస్తున్నారు, ఆ విషయం నాకు అర్థమవుతుంది అని విరూపాక్షి అంటే అప్పుడు రాజు అంటాడు, లేదు పెద్దయ్య ఎప్పటికీ అలాంటి తప్పుడు పని చేయరు, ఎందుకంటే ఇందులో ఏదో పొరపాటు జరిగిందే తప్ప కావాలని పెద్దయ్య ఇందులో ఏ తప్పు చేయలేదని నాకు అనిపిస్తుంది అని అంటూ రాజు అంటాడు. ఇక అప్పుడే రూప ఇలా అంటుంది, అంతే అంటావా రాజు, నాకు ఏదో అనుమానంగానే ఉంది అని అంటూ రూప అంటే, లేదమ్మాయి గారు నాకు మాత్రం ఇది నిజంగానే ఎవరో కుట్ర పని చేశారా, ఇంకేదో జరుగుంటుంది, పెద్దయ్య మాత్రం తప్పు నిర్ణయం తీసుకోరు అంటే అప్పుడు విరూపాక్షి అంటుంది, లేదు అసలు నువ్వు ఎందుకు ఇంత మంచిగా ఆలోచిస్తున్నావు రాజు, దాంట్లో కూడా ఏమైనా నెగిటివ్గా ఉందని అసలు ఆలోచించలేకపోతున్నావు అంటే పెద్దయ్య మీద నాకున్న నమ్మకం అని అంటూ చెప్తాడు. అప్పుడు విరూపాక్షి అంటుంది, లేదు రాజు నువ్వు ఇలా వదిలేయకూడదు, పద వెళ్ళి మనం ప్రశ్నిద్దాం అనేసి ఇంకా అందరూ కలిసి అక్కడి నుంచి వెళ్తూ, మందరం నువ్వు ఇక్కడే ఉండమ్మా, నువ్వు ఇక్కడే ఉండు చూసుకో, మేము అక్కడికి వెళ్తాం అని అంటే సరే అని మందారం అక్కడే ఉంటుంది. ఇక విరూపాక్షి వీళ్ళు వెళ్ళిపోతారు. ఇక దీపక్ తనని హారతిని తీసుకొని వస్తూ ఉంటే హారతి ఆ కారులో వస్తూ ఇలా అంటూ ఉంటుంది, నేను పెళ్ళి కాకుండానే తల్లినయ్యాను, ఎంతమంది నన్ను చీకొడతారో అని నాకు భయంగా ఉంది అని అంటూ ఉంటే ఇక అప్పుడు దీపక్ ఆలోచిస్తూ కంగారుగా టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడు హారతి ఇలా అంటుంది, ఏంటి ఏమీ మాట్లాడవేంటి, నేను చెప్తుంటే నోరు మెదపవేంటి అంటే నువ్వు చెప్తున్నావు కదా కాసేపు సైలెంట్గా ఉండు అంటే దీపక్ అసలు వెంటనే మనం పెళ్లి చేసుకుందాం దీపక్, నాకు చాలా కంగారుగా ఉంది అంటే పెళ్లి గురించి ఇప్పుడు ఏమీ మాట్లాడొద్దు, మా మావయ్యకి అసలు ఈ విషయం తెలిసిందంటేనే నన్ను చంపేస్తాడు, వద్దు ఇప్పుడు పెళ్లి టాపిక్ వద్దు, కొద్ది రోజులు వదిలేసేయ్ అని అంటూ దీపక్ అంటాడు. అప్పుడు హారతి ఇంకా అలా చూస్తూ మరి నా పరిస్థితి ఏంటి అంటే నేను చూసుకుంటున్నాను కదా నేను, నీకెందుకు కంగారు అని దీపక్ కవర్ చేస్తాడు. అలా హాస్పిటల్లోకి వచ్చేస్తారు. విరూపాక్షి వాళ్ళు వెళ్ళిపోగానే వీళ్ళు ఇక్కడికి వచ్చేస్తారు. ఇక విరూపాక్షి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి అక్కడ అంతా కూల్చేస్తూ ఉంటారు. అది చూసి విరూపాక్షి ఆపండి ఆపండి అని అరుస్తూ ఉంటుంది. ఎందుకు ఆపాలి అని అంటూ చెప్తూ ఉంటే ఎందుకు ఆపుతారేంటి, అసలు ఇది అక్రమ కట్టడం కానే కాదు, మేము ఆ రోజు పర్మిషన్ అడిగినప్పుడు అన్నీ మీరు ఇచ్చారు, మరి కట్టడానికి అన్నీ ఇచ్చినప్పుడు ఇప్పుడు ఎందుకు కూల్చేస్తున్నారు అని విరూపాక్షి అక్కడున్న ఆఫీసర్ని అడిగితే అదంతా మాకు తెలియదు మేడం, ఇప్పుడు కూల్చేయమని ఆర్డర్స్ వచ్చాయి, మేము కూల్చేస్తున్నాం అని అంటూ చెప్తూ ఉంటే అప్పుడు విరూపాక్షి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు రూపారాజు ఆర్ఆర్ కంపెనీ అని చెప్పి అది రాసి ఉంటుంది కదా, దానికోసం వెతుకుతారు. ఇద్దరు కలిసి అది తీసుకుంటారు. ఇక శ్వేత వాళ్ళ అన్నయ్య వీళ్ళందరి ఏడుపులు చూసి నవ్వుతూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. శ్వేత వాళ్ళ అన్నయ్య ఇలా అంటాడు, చూసావా వీళ్ళని ఎలా ఏడిపించేస్తున్నానో చూసావా, ఇంకా ఇప్పుడు ఇది కూల్చేయటమే కాదు అసలు ఎవరూ అనుకోని విధంగా ఇది చేసేసాను, అలాగే నీకు రాజు కూడా పెళ్లి చేసేస్తాను అని అంటూ అలా చెప్తూ ఉంటే శ్వేత నవ్వుతూ ఉంటుంది. ఇక మళ్ళీ ఏం తెలియనట్టుగా వీళ్ళ మధ్యలోకి వచ్చి అలా నిలబడి చూస్తూ, ఏంటి ఇది అన్యాయం, ఎవరు ఇలా చేయమని చెప్పింది, అసలు ఎందుకు ఇలా చేశారు, మా పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదా, కనీసం మాకు చెప్పాల్సిన అవసరం లేదా, నోటీసులు లేకుండా ఇలా ఎలా చేస్తారు అంటే నోటీసులు అన్నీ పంపించాం మేడం అని అంటే అప్పుడు అక్కడే ఉన్న అతను, లేదు నేను ఇక్కడే ఉంటున్నాను, ఏ నోటీసులు కూడా నాకు రాలేదు అని అంటూ చెప్తూ ఉంటాడు. ఆ రకంగా వాళ్ళు అలా మాట్లాడుకుంటూ అరుస్తూ ఉంటారు. అప్పుడే విరూపాక్షి ఇలా అంటుంది, వెళ్ళి ఆ సీఎం గారిని నిలదీద్దాం, అసలు ఏంటిదంతా అని అంటూ ఉంటే అప్పుడు శ్వేత కూడా అవును వెళ్ళి ఆ సీఎం గారిని ప్రశ్నించాలి, ఎందుకు ఇలా చేశాడో తెలుసుకోవాలి అని అంటూ చెప్తూ ఉంటే అప్పుడు రూప అలా చూసి బాధపడుతూ ఉంటే అప్పుడు రాజు అంటాడు, వద్దు పెద్దయిని మనం ప్రశ్నించేంత పెద్దోళ్ళం కాదు, ఆయన ఏం చేయాలి అనుకున్నారో చేసేసారు, ఇంక ఏమీ వద్దు, గొడవ చేయొద్దు అని రాజు అంటే విరూపాక్షి అంటుంది, నువ్వు ఎంత అమాయకుడివి రాజు, ఇంత జరుగుతున్నా నీకు ఇంత అన్యాయం జరుగుతున్నా ఇలా ఎలా ఊరుకుంటావు, వెళ్ళాలి, వెళ్ళి అడుగుదాం, మిమ్మల్ని కూడా విడదీయాలని అనుకుంటున్నారేమో, అది ఎవరు చేయని పని, ఈ బిల్డింగ్ అంటే కూలగొట్టేశారు, కానీ మిమ్మల్ని విడదీయడం ఎవరి తరం కాదు, పద వెళ్ళి అడుగుదాం అనేసి ఇంకా అందరూ అక్కడి నుంచి బయలుదేరుతారు. శ్వేత కూడా అక్కడి నుంచి వచ్చేస్తుంది. శ్వేతతో వాళ్ళ అన్నయ్య చెప్తాడు, నువ్వు ఇక్కడ చూసుకో, నేను అక్కడ వెళ్ళి ఇంకా రాజు వాళ్ళ అమ్మకి అంతా నేర్పించి వస్తానని చెప్పి వాళ్ళ ఇంటికి బయలుదేరి వచ్చేస్తాడు. ఇక అప్పుడే ఇక్కడేమో చంద్ర వాళ్ళంతా అక్కడ టీవీలో చూస్తూ ఉంటారు. అదేంటి అక్కడ ఏంటి కూల్చేస్తున్నారు, అక్కడ అందరూ ఉన్నారు, రూప రాజు అందరూ ఉన్నారు కదా అని అంటూ చంద్ర వాళ్ళు చూస్తూ ఉంటారు. అది ఆర్ఆర్ కంపెనీ కూల్చేస్తున్నారు అని కంగారు పడుతూ ఉంటే అప్పుడే విజయాంబిక వచ్చి అలా చూస్తుంది. చూసి ఆర్ఆర్ కంపెనీ కూడా కూల్చేశారా, మా తమ్ముడు చాలా గ్రేట్, ఇప్పుడు మా తమ్ముడు హీరో అనిపించుకుంటాడు అందరి జనాలలో అని అంటూ అలా నవ్వుకుంటూ ఇంకా అక్కడి నుంచి పక్కకు వచ్చేస్తుంది. దీపక్ అలా వచ్చేసి హారతి ఇద్దరు వచ్చి తన గైనకాలజిస్ట్కి చూపించుకోవాలని చెప్పి నేమ్ ఎంటర్ చేయించుకొని అలా మాట్లాడి పేపర్ తీసుకొని ఇంకా అక్కడి నుంచి లోపలికి వస్తూ ఉంటారు. అప్పుడే దీపక్కి వాళ్ళ అమ్మ ఫోన్ చేయడంతో దీపక్ హారతిని నువ్వు ఇలా కూర్చో అనేసి ఇంకా పక్కకి వెళ్ళిపోతాడు. హారతి అలా కూర్చుంటుంది. అప్పుడే దీపక్ అలా పక్కకి వెళ్ళిపోతాడు. మందారమేమో ట్యాబ్లెట్స్కి వెళ్తుంది కాబట్టి అక్కడ ఉండదు. ఇక అప్పుడే దీపక్కి ఫోన్ చేసిన విజయాంబిక ఇలా చెప్తుంది, దీపక్ ఏంటి రాత్రనగా వెళ్ళావు, ఇంతవరకు రాలేదేంటి నువ్వు అని అంటూ అడగటంతో, అమ్మ నేను నీకు మాటిచ్చాను కదమ్మా, ఆ మాట చేసేదాకా నీ మొహం చూపించను అని అంటూ చెప్తూ ఉంటాడు. అది కాదు దీపక్, నేను చెప్పేది విను అని అంటే చెప్పమ్మా అంటే ఇంకా ఆర్ఆర్ కంపెనీని కూడా మీ మావయ్య కూల్ చేసేసాడు, అందుకనే ఇంకా అక్కడ ఎవరు లేరు, అందరూ టీవీలో కనబడుతున్నారు, అందరూ అక్కడికి వెళ్ళినట్టున్నారు, నువ్వు రాఘవ్ని చంపటానికి ఇదే మంచి టైం అని అంటే అవునమ్మా మంచి న్యూస్ చెప్పావు, ఇప్పుడే వెళ్ళి వాడిని వేసేస్తాను అంటే ఆ పని చెయ్యి అక్కడ అని చెప్పి విజయాంబిక చెప్తుంది. దీపక్ సరేనంటూ అక్కడ నుంచి వెళ్తాడు. వెళ్ళేసరి ఇంకా అక్కడే లోపలికి వెళ్తాడు. వెళ్ళేసి ఇంకా ఆరతి దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక ఇక్కడే రాజు, శ్వేత అందరూ కూడా సీఎం ఆఫీస్కి వచ్చేస్తారు. ఇక మీడియా వాళ్ళందరూ కూడా అందరూ కూడా వచ్చేస్తారు. ఇక అప్పుడే వీళ్ళని తోసేస్తూ ఉంటారు. మేము సీఎంని కలవాలని చెప్పి అరుస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇక్కడ శ్వేత వాళ్ళ అన్నయ్య ముత్యాలు వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అప్పుడు అప్పలనాయుడు తిట్టుకుంటూ వీడు మళ్ళీ ఎందుకు వచ్చాడో అని అంటూ తిట్టుకుంటూ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే తను అలా చూస్తూ ఇంకా ఇలా అంటూ ఉంటాడు, ఎందుకు వచ్చావో అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే ముత్యాలు, బాబు నువ్వా, ఏంటి ఇలా వచ్చావు, శ్వేత రాలేదా అంటే శ్వేత రాలేని పరిస్థితిలో ఉంది, తను చాలా బాధలో పుట్టెడు దుఃఖంలో ఉంది అని అంటూ ఉంటే ఏమైంది అని అంటే ఒకసారి టీవీ ఆన్ చేయండి మీకు తెలుస్తుంది అంటే టీవీ ఆన్ చేస్తే అక్కడ అంతా కనిపిస్తూ మట్టి అదంతా కనిపిస్తూ ఉంటే ఏంటి అసలు ఏంటిదంతా అని అంటూ ముత్యాలు అడుగుతుంది. అది ఆర్ఆర్ కంపెనీ, మీకు ఇంకా అర్థం కాలేదా ఆంటీ అని అంటూ మీ అబ్బాయి ఆఫీస్ అంటే ఒక్కసారిగా అంతా షాక్ అయిపోతారు. ఏంటి మా అబ్బాయి ఆఫీస్ ఏంటి అని అంటూ ముత్యాలు కంగారుగా అంటుంది. అలా అనేసరికి అదే ఆంటీ మీ అబ్బాయి ఆఫీసే అది, ఇలా అయిపోయింది, సీఎం కావాలని పగపట్టి ఇలా చేస్తున్నాడు, మీ ఆఫీస్ని కూడా లేకుండా చేస్తున్నాడు, మీరేమో ఇక్కడ పెళ్లి చేయడానికి ఆలోచిస్తున్నారు అని అంటే ఇంకప్పుడు ముత్యాలు చాలా కోపంగా ఈ సీఎం ఇంత నీచానికి దిగజారుతాడా, నా కొడుకుని పెళ్లి చేసేస్తాను అని అంటే ఆ నెక్స్ట్ సీఎం ఈయన ఇలాంటి పనులు చేస్తున్నాడు కాబట్టి నెక్స్ట్ సీఎం మా నాన్నే అవుతాడంటే మీరు పెళ్లి చూపులకి రెడీ చేసుకోండి, అన్నీ పెళ్ళికి ఏర్పాట్లు చేసుకోండి అని అంటే అప్పలనాయుడు పెళ్ళి ఏంటి అది ఏది కుదరదు అని అంటే ముత్యాలు అంటుంది, ఇంకా ఏంటి ఆయన గురించి ఆలోచించేది, మన కొడుకు బతుకు మీద కొడుతున్నాడు అని అంటూ తిడుతూ ఉంటుంది ముత్యాలు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.